పంట మార్పిడి పద్ధతిలోనే వేస్తాం. పోయినసారి దీంట్లో పత్తి ఉండే, అక్కడ తోట వేసినాం. ఈసారి దీంట్లో మిర్చి, అక్కడ పత్తి. పంట కూడా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మార్చుకోవాలి. ప్రతి సంవత్సరం వేసిన దాంట్లో వేస్తే కూడా తోట ఇంత కరెక్ట్ రావడం జరగదు. ఇప్పుడు విల్ట్ సమస్య వస్తుంది అనేది కారణం నాకు తెలిసి అయితే పంట మార్పిడి అనేది కంపల్సరీ కావాలి కావాలి
కావాలి. పంట మార్పిడి చేయకుండా పదే పదే అదే భూమిలో వేసినట్లయితే దిగుబడి తగ్గే అవకాశం ఉంటే విల్టు తెగులు వచ్చే అవకాశం కూడా కనబడుతుంది.
అదే భూములు వేస్తే దిగుబడి చాలా తగ్గుతుంది. మెయిన్ తెగులు బాగా వస్తాయండి. విల్టుని పక్కన పెడితే తెగులు వస్తాయి, తెగులు బారిన పడాల్సి వస్తుంది.
తెగులు బాగా వస్తాయి.
ఇప్పుడు మన పత్తి చేను వేసినాం, దాన్ని బీకి మళ్ళీ ఇప్పుడు ఏంది పెసలు చేయడం జరిగింది.
ఓకే.
అట్లా పంట మార్పిడి చేస్తామంటే మనం వేసే కెమికల్ కానీ మనం వేసే ఫెర్టిలైజర్స్ కానీ కొద్దిగా భూమిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఎట్లాగూ ఉంది కదా అని చెప్పి దాన్ని ప్రతి సంవత్సరం దాంట్లో సాగు చేస్తే మనకు అంత దిగుబడి రాదు, అంత సాగు చేయలేము.
చేయాలి.
నేను ఇప్పుడు ఇవన్నీ చెప్తుండే కదా, ఇది నిజమా కాదా అనుకుంటూ మీరు చూడండి ఒకసారి. నేను మాటలో చెప్పడం కాదు, ఏదో వీడియో తీస్తున్నది కాదండి. చెట్టును చూడండి ఒకసారి, చెట్టును చూడండి, కాయ చూడండి, దీని కలర్ చూడండి, రంగు చూడండి. మనకు పండ్లు ఎంత ఉన్నాయో పచ్చికాయ ఎంత ఉంది. నెక్స్ట్ మళ్ళీ దాని మీదకి వెళ్ళి మనకు పూతుందండి, పూతుంది, ఫ్లవరింగ్ ఉంది. ఇప్పుడు వేసిన తోట ఉన్నట్టే ఉంటుంది చూడండి. ఇది ఇంతకంటే కావాల్సింది ఏం లేదు రైతుకి. రైతు సోదరులందరూ గమనించగలరని కోరుతున్నా. వ్యవసాయం చేయడం అనేది కాదండి, దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వీడియో చూసి ఈ రైతు ఎందుకు వేసిండు, ఇంత దిగుబడి దేనికి వచ్చింది, ఇంత తోట మంచి కూడా దానికి కారణమైంది అని చెప్పి కనుక్కోండి. చూడండి ఒకసారి, ఎక్కడ చూసినా ఇదే విధంగా ఉంటుంది. మనకు యాజ్ డీజ్గా ఏ చెట్టుని ముట్టుకున్నా కానీ, ఏ చెట్టుని లేపినా కానీ, ఎక్కడ చూసినా కానీ ఇదే తీరుగా ఉంటుంది చూడండి. అసలు నడవలేకపోతున్నాం దీంట్లో చూడండి. ఇంకెంతకంటే మనకు రైతులు కావాల్సింది ఏం లేదు. ఇది చాలా దగ్గర కాపండి, కాపు చాలా దగ్గర కాపు చూడండి ఒకసారి. ఇంకెంతకంటే రైతు కావాల్సింది ఏం లేదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గమనించగలరని కోరుతున్నాను నేను. భావేశ్విని అండి, మహాశీడు వాళ్ళ భావేశ్విని. మనం రెండు సంవత్సరాలు సాగు చేస్తాను. చూడండి ఒకసారి యాజ్ ఈజ్గా తోట మొత్తం ఏ యాంగిల్లో చూసుకున్నా ఎక్కడ చూసుకున్నా ఇదే విధంగా ఉంటుంది. ఒక కాడ నిలబడి చెప్తున్నాను అనుకోకరండి, ఇది మనం ఎక్కడ చూసుకున్నా అదే తిరిగి ఉంటుంది అన్నట్టు. ప్యూర్ తేజ కిందికి వస్తుందండి. మనం రేపు మార్కెట్లోకి వెళ్ళినా కానీ కొంతమంది రైతులు అది కాయ సైజు లేదని, దాంట్లో తాలు శాతం ఎక్కువ వస్తుందని చాలా ఇబ్బంది పడి రేటు తక్కువ అమ్ముకోవాల్సి వస్తుంది. మనం ఇన్ని లక్షల లక్షలు పెట్టుబడి పెట్టి రేపు మార్కెట్లో పోయినాక వాళ్ళు మనం వాళ్ళు అడిగిన రేటుకి ఇచ్చి రావడం జరుగుతుంది. అదే మనకు సీడ్లో ఉన్న దమ్మును చూసి, సీడ్లో ఉన్న క్వాలిటీని చూసి, సీడ్లో ఉన్న కలర్ని చూసి కానీ, సీడ్లో ఉన్న సైజుని చూసి అది ప్యూర్ తేజనా కాదా చూసుకుంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇది మహాసీడ్స్ వల్ల భావేశ్వరి మంచి తేజ కిందకి వస్తుంది. చూసినా అంతే ఉండాలి. రేపు మార్కెట్కి వెళ్ళినా కానీ మనకు జెండా మీద ఒక వంద రెండు వందలు తేడాతో పోతుందండి. జెండా పాట పడే అవకాశాలు చాలా ఉంటాయండి. పోయినసారి అయితే మనది జెండా పాట అంటే అదే రేటు కొనడం కూడా జరిగింది మూడు సార్లు పోయినా కానీ. ఇది రైతులందరూ గమనించగలరు. ఇది కూడా ప్యూర్ తేజ కిందకి వస్తుందండి. ఇది ఇది మనం అచ్చు కూడా చూడండి మీరు, నేను చెప్పడం కాదు, చూస్తున్నా కాబట్టి మీకు అర్థమవుతుంది. ఇది నలభై అండి, ఎడల్పు నలభై అండి. తోట వచ్చేసి సాల్ తోట వేయడం జరిగింది. అయినా కానీ మనం దీంట్లో మందు కొట్టిన కూడా రావట్లేదు, మసాలాకి రావట్లేదు. చాలా దగ్గర అంటే బాగా గమ్ముకుందండి. మనం వేసేటప్పుడు చాలా మన బుట్టాకారంలో వస్తుంది తోట.
అందరికీ నమస్కారం. ఈరోజు మరిపెడ బంగ్లాలోని రైతన్న సాగు చేసిన మిరప తోటలో నిలబడి ఉన్నాము. ఇక్కడ మూడు ఎకరాల మిరప తోట సాగు చేయడం జరిగింది. ఇక్కడ నాలుగు నుంచి ఐదు రకాల విత్తనాలు సాగు చేసి చేశామని చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ మనం నిలబడ్డ మిరప తోట చూసినట్టయితే చాలా బాగుంది. సో ఈ సాగు చేసిన వెరైటీ ఒకసారి ప్రతిదీ కూడా కాయ క్రాప్తో సహా దీని గురించి పూర్తి సమాచారం, దీని యజమాని గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. మనతో పాటు రైతు ఉన్నారు. నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్నగారు, మీ యొక్క పేరు ఒకసారి అడ్రస్ కూడా చెప్పండి.
మనది డిస్టిక్ వచ్చేసి మహబూబాబాద్, మండలం మరిపెడ, గ్రామం తాళ్ళావుకల్ చేపల తండ అది మాది.
ఓకే, తాళ్ళ ఉక్కలు చేపల తండ. ఈ ఫీల్డ్ ఎక్కడ ఉంటుందండి?
తాళ్ళావుకల్ చేపల తండ. ఈ ఫీల్డ్ వచ్చేసి మనకు తాళ్ళావుకల్ చేపల తండ దగ్గర ఉంటుంది.
ఉంటుంది. ఎన్ని సంవత్సరాలుగా మిరప సాగు చేస్తున్నారండి మీరు?
మనం మిరప సాగు చేయడం ఇప్పుడు ఇది ఐదో సంవత్సరం
ఐదో సంవత్సరం. అంటే ఐదు సంవత్సరాలుగా మీరు మిరప సాగు చేస్తున్నారు.
చేస్తున్నాం.
ఇప్పుడు గతంలో పోల్చుకుంటే ఇప్పుడు మిరప సాగు ఎలా ఉందండి? తగ్గిందా పెరిగిందా?
ఇది ఈ సంవత్సరం సాగు చేసేదా? ఈ సంవత్సరం అయితే చాలా తగ్గింది తగ్గింది మూడు ఎకరాలు చేసినామండి.
తగ్గింది. మీరు ఎన్ని ఎకరాల మిరప సాగు చేశారండి? మీరు మూడు ఎకరాల మిరప సాగు చేశారు. మూడు ఎకరాలు ఎన్ని రకాల సీడ్లు ఎంచుకున్నారు మీరు మొత్తం కూడా?
దీంట్లో మొత్తం వచ్చేసి ఇక మూడు నాలుగు రకాలు ఉన్నాయి, నాలుగు బిట్లు ఉన్నాయి.
నాలుగు రకాల నాలుగు బిట్లు ఉన్నాయి. ఇప్పుడు మనం నిలబడ్డ బిట్ ఏందండి? ఇంత హైట్ ఉందంటే ప్రజెంట్ బాగుంది కాబట్టి.
ప్రజెంట్ ఇది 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 భావేశ్వని అండి, మా సీడ్స్ వాళ్ళది భావేశ్వని.
మాసీడ్ వాళ్ళది భవాస్విని.
అయితే ఈ భావేశ్వని ఈ సంవత్సరం కాదు మనం వేయడం, పోయినసారి కూడా కొన్ని పోయినసారి కూడా వీడియో వీడియో చేయడం జరిగింది మనది. పోయినసారి కూడా భావేశ్వని వేయడం జరిగింది అన్నట్టు.
పోయినసారి కూడా భవాస్విని వేశారు.
పోయిన సంవత్సరం మూడు ఎకరాలకు మూడు ఎకరాలు మొత్తం అది వేసిన. ఈసారి కూడా
ఇప్పుడు మనం చూస్తున్న ఈ భవాస్విని ఫీల్డ్లో మాసీడ్ వాళ్ళది భవాస్విని సీడ్.
అవును.
ఒక ఎకరానికి ఇప్పుడు మీరు కనబడుతున్న దాన్ని బట్టి అంటే ఎంత వరకు ఎంత వేశారు మొత్తం? ఇది ఎన్ని ప్యాకెట్లు వేశారు మీరు?
ఇది వచ్చేసి మనకు ఒక ఎకరం పది గుంటలాగా ఉంది, మిగతాది రెండు ఎకరాలు, ఆ మూడు సీట్లు రెండు ఎకరాలలాగా ఉంది. చూస్తున్నాం కదా, మనం తీసేది ఇవ్వాలంతా జనవరి ట్వంటీ టూన ఇరవై రెండో తారీఖు ఇరవై ఆరు.
ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై ఆరు
ఇప్పటికి కూడా ఇది ఇంత నీట్గా ఉండడం, చైనీస్గా ఉండడం, ప్లస్ దీనిలో ఉండే మెయిన్ క్వాలిటీస్ ఏంటంటే ఇది నల్లిని తట్టుకుంటుంది, బాగా నల్లిని తట్టుకుంటుంది.
నల్లి తట్టుకుంటుంది.
ప్లస్
ఇప్పుడు నాటిన కాడ నుంచి వైరస్ ఎక్కువ వస్తుందండి, వైరస్ కానీ తెగులు కానీ సమస్య.
వైరస్ అంటే మనం దీన్ని స్టార్టింగ్ కొంత మనకు సమస్య ఏంటంటే మనం విత్తనాలు నాటు పెట్టేటప్పటి నుంచి సమస్య ఉంటుంది. ఈ సంవత్సరం విపరీతమైన వర్షాలు ఉన్నాయి, ఆ వర్షాన్ని కూడా తట్టుకుంటుంది అన్నట్టు.
ఓకే.
ఇది ఇప్పుడు తెలుసు కదా మీకు, బయట ఫీల్డ్ చూసినా కానీ రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు వర్షానికి. కొన్ని కొన్ని అయితే చాలా ఆగమైపోయినాయి. అటువంటి సమస్యలు దీనికి విల్టు సమస్య, వర్షానికంటే విల్టు సమస్య బాగా బాగుపడుతుంది. మన దగ్గర చూస్తే ఈ మూడు ఎకరాలలో అంటే ఇది ఎక్కడ కూడా చెట్టు చావడం అనేది లేదన్నట్టు లేదు.
లేదు. సో ఉన్న వరకు బొబ్బర వైరస్ ఎలా ఉందండి, తట్టుకుందా ఇది?
చూడండి ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు లైవ్లోనే, అది వీడియో చూసే వాళ్ళు కూడా వాళ్ళకు నమ్మకం లేకపోతే చూసినా పర్లేదు, ఫీల్డ్ కూడా చూడొచ్చు.
ఓకే, ఫీల్డ్ కూడా చూడొచ్చు. సో ఇది మొత్తానికి అయితే ఏ ఏ తెగులను తట్టుకుందండి ఇది?
ఇది చెప్తున్నా మనకు మనకు మెయిన్ సమస్య ఏంటంటే స్టార్టింగ్ విల్టు, తర్వాత బొబ్బెరని తట్టుకోవాలి, దాని తర్వాత నల్లిని తట్టుకునే శక్తి ఉండాలి.
బొబ్బల ఉండాలి,
అవి మూడు ఉంటే మనం రైతు అనేది యాజ్గా బయటపడ్డట్టే. ఈ మూడిట్లో ఏది ఉన్నా మనకు రైతుకి ఇబ్బంది.
భయపడతే
ఆ మూడు తట్టుకునే శక్తి దీంట్లో ఉంది,
దీంట్లో ఉంది. సో మొత్తానికి అయితే మీకు రెండు సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు కాబట్టి వాటికి అనుభవం అయితే ఉంది.
చాలా అనుమానం ఉంది.
ఇప్పుడు ఒక ఎకరానికి దీని మీద ఎంత ఎంత కాయలు పడవచ్చు అండి? ఇది
ప్రజెంట్ ఇప్పటివరకు అయితే ఇది ఇరవై చిల్లర పడ్డదండి,
ఇరవై చిల్లర క్రాప్ ఆల్రెడీ నిండింది.
నిండింది.
ఇప్పుడు ఇప్పుడు పూతకాయ ఇప్పుడు ఎంతవరకు ఉందండి? ఎంతవరకు సెట్ అయ్యే అవకాశం ఉంది?
ఇది మళ్ళీ వచ్చేసి పది అవుతుందండి సింపుల్గా.
పది అవుతుంది.
సింపుల్గా నేను సింపుల్గా అనుకుంటున్నా, ఎక్కువ చెప్పుకోవడం కాదు.
ఇప్పుడు చూడొచ్చు మీరు ఒకసారి గ్రీనేజ్ చూడొచ్చు మీరు. ఫస్ట్ అయితే పూతకాయ ఉంది, నీట్గా ఉంది. ఒకసారి మీరు చూసినట్లయితే మీకు కనబడుతుంది ప్రతిదీ కూడా.
సో పైన వచ్చిన క్రాప్ కూడా మీరు పూత కూడా చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. సో ప్రతిదీ కూడా బాగుంది కాబట్టి ఇంకా పది క్వింటాలు దిగుబడి వచ్చే అవకాశం ఉందని రైతు గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ఈ మొత్తం ఒక ఎకరానికి ఎంత దిగుబడి తీస్తారండి మీరు మొత్తం కూడా?
టోటల్ కలిపా ఇది నా నా ఆలోచన ప్రకారం అయితే ముప్పై దాటుతుందండి, దాటుతుంది.
ముప్పై క్వింటాలు దాటుతుంది. ఒక ఎకరానికి ముప్పై క్వింటాలు దాటుతుందంటే ఈ సిచ్యువేషన్ అంటే ప్రతికూల వాతావరణం, అధికంగా వర్షం కురవడం జరిగింది. ఈ వర్షం కురవకపోతే ఎన్ని క్వింటాలు దిగుబడి వచ్చే అవకాశం ఉంది ఇది?
ఇది యాజిస్గా నలభై క్వింటాలు సింపుల్గా వస్తుందండి. మనకి పోయిన సంవత్సరం కూడా వచ్చింది కదా భవేశ్వని, ఇక్కడనే కాదు మన మన విలేజ్లో కూడా కొన్ని ఇప్పించాను నేను. అక్కడ కూడా మన భవేశ్ని పెట్టిన సీడ్ వరకే వైరస్ని తట్టుకుంది, ప్లస్ బొబ్బెరని తట్టుకుంది. దాంతోపాటు దీనికి మెయిన్ లక్షణాలు ఏంటంటే మార్కెట్లో జెండా పాట పడుతుంది. మనం మూడు సార్లు అమ్మినా కానీ మార్కెట్ రేటు మీద వంద రెండు వందల తేడాతోనే పోతుంది తప్ప మరీ వెయ్యి రెండు వేలు తేడాతోనైతే పోదు.
జెండా పడబడుతుంది.
మార్కెట్ జెండా పాట పడుతుంది.
అంటే ఇది ప్యూర్ తేజన ఎట్లా అండి? ఇది ప్యూర్ తేజ కిందకి వస్తుంది.
ఇది ప్యూర్ తేజ కిందకి వస్తుందండి, ప్యూర్ తేజ కిందకి వస్తుంది. ప్యూర్ బాగుంది.
సో ఎల్డింగ్ అయితే బాగుంది.
రెండు సంవత్సరాల నుంచి పెడుతున్నాం మనం దీన్ని.
ఇప్పుడు మీరు ఎన్ని రోజులు ఒకసారి మందులు స్ప్రే చేస్తున్నారు పైన?
ప్రజెంట్ ఇప్పుడు మనం చేస్తున్నామంటే నల్లి అటాక్ ఉన్నప్పుడు బాగానే కొట్టినామండి. అప్పుడు నాలుగు రోజులు ఐదు రోజులు మ్యాక్సిమం వారం రోజులకైతే ఒకసారి చేస్తున్నాం ఇప్పుడు.
చేస్తారు. ఇప్పుడు నాటిన కాడ నుంచి ఇప్పటి వరకు ఎన్ని రోజుల పంట ఇదండి?
ఇది వచ్చేసి మనకు
ఎప్పుడు నాటుకున్నారు జరిగింది మీరు?
ఇది మన ఆగస్టు ఫిఫ్టీన్ ట్వంటీ తారీఖేమో వేసినామండి. ఆగస్టు ట్వంటీ వేసినాం, ఆగస్టులో నాటుకున్నాం.
ఆగస్టులో నాటుకున్నారు. ఇప్పుడు మనం జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఆరులో మనం వీడియో తీస్తున్నాము.
ఇరవై రెండు తారీఖు వీడియో తీస్తున్నాం.
సో ఇప్పటివరకైతే ఇరవై క్వింటల కాయలు అయితే నిండిపోవడం జరిగింది, కాసి ఉంది.
ఆల్రెడీ కాశీ ఉన్నది, ఇరవై క్వింటాలు కాశీ ఉంది.
ఇప్పుడు ఉన్న పైన ఏది ఏది కాసినా కూడా బోనసే మీకు.
అవును బోనస్.
సో ఈరోజు మార్కెట్ రేటు కూడా పెరిగింది.
ఇప్పుడు చూసేవాళ్ళు దీన్ని కాయ కాయలేదంటారు, లేత తోట ఎట్లుంది అట్లుంది అన్నట్టు.
ఇప్పుడు కింద కాంప్లెక్స్ ఎంత వస్తుందండి ఒక ఎకరానికి?
కాంప్లెక్స్ అంటే వీళ్ళు బారిన పడినా ఈ సంవత్సరం చాలా తగ్గించినామండి. ఇది దీనికి కాంప్లెక్స్ కూడా ఇప్పుడు ఇది ఈ మొక్క ఎట్లా వస్తుంది అంటే మనం పెట్టేది స్టార్టింగ్ నుంచి కూడా అదొక రకంగా వస్తుందండి. అదొక రకంగా బుట్ట మంచి బుట్ట లెక్క వస్తుంది, మంచి గ్రోత్ సైనిస్గా ఉంటుంది తోట.
బుట్టలేక వస్తుందా, తీయ వస్తుంది?
ఇది మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే నల్లిని తట్టుకునే శక్తి బాగుంటుంది దీనికి.
నల్లిని తట్టుకునే శక్తి ఉంది.
ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ తోటలు మొత్తం నల్లగా మాడిపోయి ఉన్నాయి.
అవును,
మనది ఈ తోట ఇట్లా గ్రీనిష్గా ఉండడం, ఇంత గ్రోత్ రావడం, మళ్ళీ పూత రావడానికి కారణం ఏంటంటే ఇది సీడ్ లక్షణాలు అన్నట్టు.
సీడ్ బాగుంటేనే వస్తుంది.
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సీడ్ లక్షణాలు.
అన్న ఇప్పుడు సాళ్ళకు మధ్య దూరం ఎంత ఎంత చేసుకున్నారండి మీరు?
ఇది మనం నలభై వేసినామంటే ఇంకా తక్కువనే అయింది.
ఇప్పుడు సాళ్ళకు సాళ్ళకు మధ్య నలభైయా?
నలభై సాల్ తోట వేసినాం.
సాల తోటనా అంచు తోటనా? ఇది సాల తోట వేశారు.
అవును
ఎటు చూసినా సాల తోట డబ్బచ్చనా? ఇది డబ్ సాల్ సాల తోట.
డబ్బస్ లేదు సాల్ తోట డబ్బస్ కాదు, సాల్ పీటున్నర ఉంటుంది.
మొక్కకు మధ్య పీటున్నర ఉంటుంది, సాలకు సాల మధ్య నలభై అంగుళాలు.
అవును
సో ఒకసారి చూడొచ్చు మీరు, నలభై అంగుళాలు వేసినా కూడా ఎటు మనం పోకుండా ఉంది, మొత్తం కూడా అల్లుకోవడం జరిగింది. మొత్తం చూసినట్టయితే మీరు ఈ ఒక ఎకరానికి మీరు ఇప్పటివరకు ఎంత పెట్టుబడి కావచ్చు దీని మీద?
ఎకరానికి అవుతుందండి అంత టోటల్గా నారు విత్తనాలు గిత్తనాలు వేసుకుంటే ఈ ఇంత ఇంత ఎందుకు దేనికి పెట్టుబడి అవుతుందంటే ఇప్పుడు మనకు మెయిన్ సమస్య నల్లి కాబట్టి దానివల్ల ఇక ఇది మనం పెట్టొచ్చు అండి, ఒక డెబ్బై ఎనభై వేలు పెట్టొచ్చు ఎకరానికి
ఒక ఎకరానికి నారు కాడ నుంచి మొదలు పెడితే ఇప్పుడు చివరి కోత వరకు, మళ్ళీ కోత కూలి వేరు వల్ల
చివరి కొత్త వరకు. పెస్టిసైడ్స్ పెద్దగా తీసుకోవద్దు దీనికి. మనకు పదిహేను రోజులకు ఒకసారి కట్టుకున్నా తట్టుకునే సామర్థ్యం శక్తి ఉంటుందండి దీన్ని, ఈ మొక్కకు ఉంటుంది.
ఈ మొక్కకు. సో మా సీడ్ వాళ్ళది.
భావేశ్వరి ఇది మా సీడ్స్ వాళ్ళది భావేశ్వరి అండి. మనం సీడ్ కూడా ఎక్కడ తీసుకొచ్చినాం, ఖమ్మం హనుమాన్ సీడ్స్ శేఖర్ సార్ ఇవ్వడం జరిగింది అన్నట్టు. శేఖర్ సార్ ఈ సంవత్సరం కాదు, మనకు గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఇస్తున్నాడు అన్నట్టు, రెండు సంవత్సరాల నుంచి ఇస్తుండు.
ఓకే,
ఇదే సీడ్ నేను ఇప్పుడు ప్రజెంట్ మన పక్కన కాకరా విలేజ్లో కూడా ఇప్పించిన మా మామల తండ అది. అక్కడ కూడా భావేశ్వరి సీడ్ ఇచ్చినంత వరకే బాగున్నాయి తోటలు, మిగతా అన్నీ విల్టు బారిన పడి నల్లి బారిన పడి చాలా దెబ్బతిన్నాయి.
బాగున్నాయి.
ఇప్పుడు తోట రైతులు చూస్తూ ఉంటారు కదండి, మీరు రెండు సంవత్సరాలుగా దీన్ని సాగు చేస్తూ ఉన్నారు. సో మొత్తానికి మీ అనుభవం బట్టి ఇలాంటి సీడ్ ఎంచుకోవడం వల్ల ఒక ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది, ఎలాంటి భూమిలో దీన్ని సాగు చేయవచ్చు అండి?
నేను రైతులకు ఎక్స్ప్లెయిన్ చేసింది కూడా ఇదే అండి. పోయినసారి కూడా ఇదే చేసిన నేను. దాన్ని రైతులు కూడా అర్థం చేసుకోవాలి, ఈ మనిషికి ఈ తోట ఎందుకు పండుతుంది, మనది ఎందుకు పండట్లేదు అనేది అర్థం చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
అది అర్థం చేసుకొని మనం చెప్పిన సీడ్ని బట్టి ఎంచుకోవాలి తప్ప రైతు ఆగమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడంటే సీడ్ దగ్గర ఆగమవుతాడు. ఆ సీడ్ కరెక్ట్ బరాబర్ ఎంచుకుంది, నువ్వు ఎన్ని లక్షలు పెడితే మాత్రం సుఖం ఏముందాడా?
అవును.
సుఖం లేదు. అది సీడ్ని కరెక్ట్ ఎంచుకొని నువ్వు ఎంత పెట్టుబడి పెట్టినా ఆ రైతుకు లాభం ఉంటుందిలే. కానీ అడ్డగోలుగా సీడ్ ఏది పడితే అది పెట్టుకొని చేయడం లేదు.
ఓకే.
కొంతమంది రైతులు నమ్ముతారు, కొంతమంది నమ్మరు.
సో రైతు సీడ్ ఎంపిక కూడా కీలకం.
కీలకం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ అది
అంతేపాటు ఈ యజమాన్య పద్ధతులు కూడా బరాబర్ పాటిస్తేనే అంత దిగుబడి సాధించడానికి అవకాశం.
పాటిస్తే అంత దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు రైతు కష్టం ఇక్కడ మెయిన్, అదేవిధంగా సీడ్ ఉండాలి, రెండు బాగుంటేనే దాంతోపాటు రైతు కష్టపడాలి.
సీడ్ ఉండాలి, రెండు రెండు బాగుండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సీడ్ ఎంచుకోవాలి, తర్వాత రైతు కష్టపడాలండి.
ఇప్పుడు నేలలో మీరు పశువుల పెంట కానీ వేసుకుంటారండి ఎక్కువ?
కష్టపడాలి. పశువుల పెంట అంటే అంత పెంట ఆడేస్తామంటే వేసినా రెండు మూడు ట్రిప్పులు కదా, ఇక అంత వేయలేంలే. కానీ
ఇది ఏ రకం భూమి అండి మొత్తంగా?
ఇది మొత్తం ఎర్రచెక్క నేల అండి, ఎర్రచెక్క నేల
ఎర్రచక్క నేల ఇది. ఏ ఏ వెరైటీ అయినా పండుతుంది దీనిలో?
ఏ వెరైటీ పడుతుంది.
పండుతుంది.
మంది ఇంకా ఇది కొద్దిగా కొత్తగా రాళ్ళు పూలు తీపించిన భూమి కాబట్టి పెద్దగా ఇంకా సహకరించలేదు. పోయినసారి ఇంకా బెటర్గా ఉండేది దీని మీద.
దీంట్లో వేసారా మార్చారా మీరు?
లేదు మార్చాం మార్చాం పోయిన సంవత్సరం
అంటే మీరు మీ పంట మార్పిడి పద్ధతిలో వేస్తారా, మీరు వేసిన దాంట్లో వేస్తారా?
పంట మార్పిడి పద్ధతిలోనే వేస్తాం. పోయినసారి దీంట్లో పత్తి ఉండే, అక్కడ తోట వేసినాం. ఈసారి దీంట్లో మిర్చి, అక్కడ పత్తి.
అచ్చా.
పంట కూడా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మార్చుకోవాలి. ప్రతి సంవత్సరం వేసిన దాంట్లో వేస్తే కూడా తోట ఇంత కరెక్ట్ రావడం జరగదు. ఇప్పుడు విల్ట్ సమస్య వస్తుంది అనేది కారణం నాకు తెలిసి అయితే పంట మార్పిడి అనేది కంపల్సరీ కావాలి కావాలి.
కావాలి. పంట మార్పిడి చేయకుండా పదే పదే అదే భూమిలో వేసినట్లయితే దిగుబడి తగ్గే అవకాశం ఉంటే వీల్టు తెగులు వచ్చే అవకాశం కూడా కనబడుతుంది.
అదే భూములు వేస్తే దిగుబడి చాలా తగ్గుతుంది. మెయిన్ తెగులు బాగా వస్తాయండి. విల్టుని పక్కన పెడితే తెగులు వస్తాయి, తెగులు బారిన పడాల్సి వస్తుంది.
తెగులు బాగా వస్తాయి.
ఇప్పుడు మన పత్తి చేను వేసినాం, దాన్ని బీకి మళ్ళీ ఇప్పుడు ఏంది పెసలు చేయడం జరిగింది.
ఓకే.
అట్లా పంట మార్పిడి చేస్తామంటే మనం వేసే కెమికల్ కానీ మనం వేసే ఫెర్టిలైజర్స్ కానీ కొద్దిగా భూమిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు ఎట్లాగూ ఉంది కదా అని చెప్పి దాన్ని ప్రతి సంవత్సరం దాంట్లో సాగు చేస్తే మనకు అంత దిగుబడి రాదు, అంత సాగు చేయలేము.
చేయలేము,
చేయడానికి కూడా అది కరెక్ట్ కాదు. మెయిన్ హండ్రెడ్ పర్సెంట్ అనేది కరెక్ట్ కాదు. పంట మార్పిడి కంపల్సరీ అవసరం తోటకి.
తోటకు అవసరం. సో ముఖ్యంగా మనం సీడ్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఈ సీడ్ అయితే బాగుంది.
బాగుందండి
సో మీరు చూశారు కదండి, ప్రతి ఒక్క రైతు ఇక్కడ గమనించినట్లయితే రైతు గారు ప్రతిదీ కూడా కష్టపడడానికి ముఖ్యం ఫస్ట్ విత్తనం ఎంపిక బాగుంటుంది. దాని తర్వాత అతను కష్టపడే విధానం చూసినట్లయితే ప్రతిసారి ఒకే భూమిలో మిరప సాగు చేయకుండా పంట మార్పిడి పద్ధతిలో సాగు చేయడం వల్ల
ఇది. మనం దీన్ని స్టార్టింగ్లో జనుము కూడా చేసుకోవడం జరుగుతుంది అన్నట్టు.
జనుము.
జనుము కంపల్సరీ వేస్తాను నేను ప్రతి సంవత్సరం.
సో ఈ విధంగా అంతర పంటలతో పాటు పంట మార్పిడి కూడా చేసుకుంటూ పంట దిగుబడిని పెంచుకుంటూ ఈ విధంగా నష్టపోకుండా రైతు అయితే ఈ విధంగా పంట సాగు చేయడం జరుగుతుంది. దాంతోపాటు సీడ్ ఎంపిక కూడా అతను నచ్చిన సీడ్లను ఎంచుకొని సాగు చేయడం వలన ఒకే సీడ్ని ఒకే ఎకరంలో రెండు రకాల సీడ్లను, అదేవిధంగా మూడు ఎకరాల్లో నాలుగైదు రకాల సీడ్లను ఈ విధంగా ఎంచుకొని అతను ప్రయోగం చేసుకుంటా సక్సెస్ అవుతూ ఉన్నారు. కాబట్టి రైతన్న చెప్పిన సమాచారం మీకు కనుక నచ్చినట్లయితే ప్రతిదీ కూడా రైతు ఫీల్డ్ మీకు నచ్చి చూడాలనుకుంటే ఒకసారి అడ్రస్ చెప్పండి మీ ఫీల్డ్.
ఇది మనది వచ్చేసి చెప్పినా కానీ మహబూబాబాద్ డిస్టిక్ వస్తుంది, మండలం మరిపెడ, గ్రామం తాలావకల్, చేపల తండా మాది.
ఒకసారి మీ ఫోన్ నెంబర్ కూడా చెప్పండి, రైతులు ఒకటి అడగాలి.
ఫోన్ నెంబరు ఒకవేళ మీకు ఎవరికైనా డౌట్ ఉంటే చేసే చేయొచ్చు అండి. నేను ఇది వీడియో కోసం చేయడం కాదు. ఇది ఈ సీడ్ని నేను రెండు సంవత్సరాలు సాగు చేస్తున్నా కాబట్టి చెప్తున్నా మీకు. పోయినసారి ఇంతకుముందు కూడా ఉన్నాయి మన వీడియోలు. ఇది తోట ప్లస్ ఇంకొకటి ఏంటంటే మనం కళ్ళ మీద ఉన్న మిర్చి కూడా చూపించడం జరిగింది మీకు.
కళ్ళ మీద ఉన్న మిర్చి కూడా చూపించడం జరిగింది. ఇది మీకు ఏమైనా డౌట్ ఉంటే ఈ సీడ్ గురించి ఏమైనా కనుక్కోదలుచుకుంటే నా నెంబర్ తీసుకోండి, nine six zero three two double six five one three అండి. ఇది వచ్చేసి అడ్రస్ వచ్చేసి మన తాళ్ళావుకల్ చేపల తండ. నా పేరు భీముడు అండి.